రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం బూరుగుపూడి గ్రామంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కంటకేశ్వరరావు మాట్లాడుతూ రాజానగరం ఎమ్మెల్యే బలరామకృష్ణ అసెంబ్లీలో నియోజకవర్గ సమస్యలపై మాట్లాడుతున్నందుకు చాలా ఆనందం కలుగుతుందని తెలియజేశారు. అసెంబ్లీ సమావేశంలో చూస్తుంటే కడుపు నిండుగా ఉంటుందని హర్షం వ్యక్తం చేశారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ రాజానగరం నియోజకవర్గంలో ఇంత బలంగా పనిచేస్తుందని అంటే బొడ్డు వెంకటరమణ చౌదరి నియోజకవర్గ బాధ్యతలు తీసుకున్న తర్వాత పార్టీ క్యాడర్ ఒక దారికి తీసుకువచ్చి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి ఆయన చేసిన సేవలకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు.
బూరుగుపూడి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయిన మన కంటే కేశవరావు గారు మన ముందున్నారు. వారి మాటలో కొన్ని విషయాలు తెలుసుకోవడానికి వారి ముందుకు మనం వచ్చాము. సార్ నమస్కారం సార్. సార్, ఈరోజు రాజానగరం నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరఫున బత్తుల బలరామకృష్ణ గారు గెలిచిన తర్వాత మొట్టమొదటిగా అసెంబ్లీకి అడుగుపెట్టిన తర్వాత అసెంబ్లీలో ఏకధాటిగా ఈ వేళకి ఐదో రోజు కూడా రాజానగరం శాసనసభ్యులే ప్రతి విషయం రాజానగరం సమస్యలపై మాట్లాడుతున్నారు. మీకు ఎలా ఉంది సార్?
చాలా ఆనందంగా ఉందండి. కారణం ఏంటంటే విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు చాలామంది మన రాజానగరం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా చేశారు. బూరుగుపూడి నియోజకవర్గంగా ఉన్నప్పుడు కూడా. మరి బత్తుల బలరామకృష్ణ గారు తనని రాజానగరం ప్రజలు ఎందుకు ఎన్నుకున్నారు అనేటువంటి దానికి పరమార్థం గ్రహించి, అతను చదువుకున్నాడో లేదో నాకు అక్కర్లేదు, కానీ మా నియోజకవర్గ సమస్యల్ని ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ముఖ్యమంత్రి సమక్షంలో 165 మంది ఎమ్మెల్యేల సమక్షంలో మా సమస్యని అసెంబ్లీలో లేవనెత్తినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మనసా వాచ కర్మణ బత్తుల బలరామకృష్ణ గారికి మన నియోజకవర్గాన్ని చెయ్యని చేయకపోనండి, మా సమస్య ఇదని చెప్పడానికి భగవంతుడు అతనికి ధైర్య సాహసాలు ఇచ్చి అసెంబ్లీలో నిలబడి మన సమస్యని లేవనెత్తి చంద్రబాబు గారు ఎదురుగా అతను చెప్పినందుకే నేను చాలా ఆనందపడుతున్నానండి.
సార్, మీ యొక్క సర్వీసులో ఈ యొక్క రాజానగరం అయితే అవనండి, బూరుగుపూడి నియోజకవర్గంలో అయితే కనుక మీరు ఎంతోమంది ఎమ్మెల్యేని చూసుంటారు. కానీ ఎప్పుడు కూడా ఈ యొక్క పరిసర ప్రాంతాల సమస్యల్ని అసెంబ్లీలో ఎవరు కూడా చెప్పినట్టు కూడా ఎవరు కూడా చెప్తలేదు. మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా గర్వపడుతున్నానని చెప్తున్నానండి. మా నియోజకవర్గంలో పూర్వం ఎప్పుడో మా పెద్దలు స్వాతంత్ర సమరయోధులు నీరుకొండ వెంకటరామారావు గారు మా నియోజకవర్గం బూరుగుపూడి నియోజకవర్గం నుంచి ఎన్నికయ్యి ఆయన గారు మినిస్టర్గా కూడా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఆయన పరమపదించడం, తర్వాత అంత ప్రతిభావంతుడైనటువంటి నాయకులు ఎంతమందిని మేము శాసనసభ పంపించినప్పుడు కూడా వాళ్ళు మా సమస్య ఇదేని చెప్పేసి చెప్పినటువంటి దాఖలాలు నాకు చాలా తక్కువ కనపడతాయండి. ఎమ్మెల్యేగా 10 ఏళ్ళు చేసిన ఆయనేమో ఒకసారి మాట్లాడాడు, 5 ఏళ్ళు చేసిన ఆయన రెండు సార్లు మాట్లాడాడు. అది కూడా అసందర్భమైనటువంటి మాటలు. ఇవి ఈవేళ నియోజకవర్గానికి పనికొచ్చేటువంటి మాటలు ఎంతో అవసరం. రాబోయే పుష్కరాలని దృష్టిలో పెట్టుకుని ఆయన పర్యాటక శాఖని డెవలప్ చేయండి. ఈ ప్రాంతం పూర్వం నుంచి కూడా చాలా ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం. రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దేవాలయాలను కూడా బాగు చేయవలసిన అవసరం ఉంది. బాగు చేసినట్లయితే, దాన్ని పర్యాటక కేంద్రంగా చేసినట్లయితే నిరుద్యోగ సమస్య కొంతవరకు తగ్గుద్ది, చాలామందికి ఉపాధి కలుగుతుంది. ఆ స్థానికంగా ఉండేటువంటి మనుషులు వాళ్ళ యొక్క టాలెంట్ని బట్టి వాళ్ళు కూడా కొంత జీవనోపాధి కల్పించుకుంటారు అనేటువంటి ఉద్దేశం కడుపులో పెట్టుకుని పాపం బత్తుల బలరామకృష్ణ గారు ముఖ్యమంత్రి గారి దగ్గర మన నియోజకవర్గ సమస్యల గురించి ఏకరువు పెట్టారు. నిజం, బ్లేడ్ బ్యాచ్లకి, కొండలు దోచేసే వాళ్ళకి, ఇసుక దొబ్బేసే వాళ్ళకి, మరి వీళ్ళందరికీ నిలయమైపోయినటువంటి నియోజకవర్గంలో మాట్లాడితే ఏం చేస్తారు అని.